ప్రవీణ్ అంటే సంతోష్ అతను ఎవరైతే ఉన్నారో అలా ఆల్మోస్ట్ అందరికీ జాబ్స్ ఇప్పిస్తా అని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి 6 lakhs వరకు తీసుకున్నాడు. అలా ఆల్మోస్ట్ ఆల్ 50 మెంబర్స్ నుంచి తీసుకున్నాడు. ఆయన మాత్రం ఎయిర్ ఫోర్స్ ఎంప్లాయ్ అని చెప్పి ప్రతి దగ్గర చూపించుకొని మీకు జాబ్ ఇప్పిస్తా చేస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరి చెప్పాడు. అట్ the same time ఈ రోజు రేపు అనుకుంటూ ఆల్మోస్ట్ 2 years వరకు డ్రాగ్ చేసుకుంటూ ఉన్నాడు. అందులో కొంతమంది అయితే ఏకంగా ఒక అబ్బాయి అయితే వాళ్ళ తల్లిది మంగళసూత్రం కూడా అమ్ముకొని ఇచ్చేయాల్సి వచ్చింది. అలాంటి మంది ఉన్నారు దాంట్లో. ఇప్పుడు ఈరోజు ఇంతగానే మొన్న రీసెంట్గా 27th అయిపోతుంది అయిపోతుంది అని చెప్పేసి కూడా దానికి ఒక్కరోజు ముందు మొత్తం సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని పోయాడు. మేము రిటర్న్ లిటరల్లీ చెప్పాలంటే ఆయన ఇంకా ఇక్కడ కాకుండా వారు ఊళ్ళు బాన్సువాడ వరకు కూడా పోయేసి వచ్చాం. అక్కడ కూడా పోయింది, నో రిజల్ట్. ఆ రిజల్ట్ లేక ఇప్పుడు ఆల్మోస్ట్ మేమందరం కలిసి ఆల్మోస్ట్ 50 మంది ఉన్నాం. ఆ 50 మంది కలిసి ఇక్కడ పొజిషన్కి వచ్చి కంప్లైంట్ చేయాలని చేస్తున్నాం.
అతను మీకు ఎట్లా పరిచయం?
అతను హౌసింగ్ లోన్ కావాలని చెప్పి వచ్చాడు. హౌసింగ్ లోన్ కావాలని చెప్పి ఆ టైంలో ఎయిర్ ఫోర్స్ మొత్తం ఐడి, తర్వాత పేస్లిప్ అన్ని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దాని మీద లోన్ చేయించిన తర్వాత ఆయన మంచిగా ఓకే మొత్తం అన్ని వెరిఫికేషన్ అయిపోయింది ఓకే అని చెప్పి అన్నారు. ఆ లోన్ వచ్చిన తర్వాత జెన్యున్ పర్సన్ అనుకున్నాం. సార్ ఇట్లా మా దాంట్లో ఈ రిటర్న్ టెస్ట్లు ఉన్నాయి, ఆ రిటర్న్ టెస్ట్ రాసిన తర్వాత ఈ జాబ్స్ వస్తే కాకపోతే బ్యాక్గ్రౌండ్ ఒక 6 lakhs కట్టన్నారు.
కింద కొట్టు, కింద కొట్టు,
రిటర్న్ టెస్ట్ రాపిచ్చాడు, తర్వాత హాల్ టికెట్ ఇచ్చాడు, పోలీస్ వెరిఫికేషన్ చెప్పాడు, మెడికల్ టెస్ట్ కూడా చేయించాడు.
పోలీస్ వెరిఫికేషన్ అయింది, మెడికల్ టెస్ట్ కూడా చేయించారు.
కింద కొట్టు.
ఇవన్నీ చేయించిన తర్వాత ఎవరైనా సరే ఓకే అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే అవన్నీ చేసిన ఈ రోజు 2 days back, sorry ఒక వన్ వీక్ బ్యాక్ తర్వాత తెలిసి హీజ్ ఫ్రాడ్ అని చెప్పి తెలిసి. ఇన్ఫాక్ట్ అక్కడ ఏరియా ఉన్న కౌన్సిలర్ కూడా ఏ ఈ అబ్బాయా సంతోషే కదా ఎయిర్ ఫోర్స్ అని చెప్పి ఆయన కూడా తెలియదు. చుట్టుపక్కల అంత పేరుంది. బ్యాంక్లో చూపించిన తర్వాత ఆ టైంలో ఆయన తీసుకొని చూసారు, ఇచ్చేశారు. ఇప్పుడు
స్టేట్మెంట్ శాలరీ క్రెడిట్ అవుతుంది చూసి ఇచ్చారు.
అవన్నీ ఆ టైం చూసి ఇచ్చారు. అదేగా చెప్పేది.
ఏ ఎయిర్పోర్ట్ లో చేస్తాడు ఆయన?
ఎయిర్పోర్ట్ లో కాదండి, అక్కడ బేగంపేట సైడ్ లో అని చెప్పన్నారు. సో ఇన్ఫాక్ట్ చెప్పండి, నేను లోపలికి వెళ్ళి చూసిందిలే చేసింది లేదు. ఆ టైంలో చేసుకున్నందుకు ఇప్పుడు అది నమ్మినందుకు మేము ఇంతమంది మోసపోయాం.
అదే ఏదన్నా ఎయిర్పోర్ట్ అంటే ఇప్పుడు దుండిగల్ ఉంది, ప్లస్ అక్కింపేట ఉంది, ప్లస్
హకీంపేటలో వర్క్ చేస్తాడని చెప్పారు. హకీంపేట ఎయిర్పోర్ట్.
బేగంపేట ఉంది. సార్ ఇచ్చారా?
ఇది ఉంది. ఏ
పోలీసుల
హకీంపేట అని చెప్పారు.
ఎయిర్పోర్ట్ లో వేస్తా అని చెప్పిండు
కంప్లైంట్ ఇచ్చారా?
ఇవ్వడానికే వచ్చామంటే ఆ ఇవ్వక ముందు కనీసం మాకు ఇక్కడ కాదని చెప్పి తెలియాలి కదా.
మీకు?
ఇప్పుడు మేము ఎంత గ్రౌండ్ వర్క్ చేసుకున్నాం, మా దగ్గర మొత్తం నో అని చెప్పి తెలిసింది.
అది ఫోటో చూపించిండు మీకు ఐడి కార్డులో ఏమున్నది?
అది తెలిసిన తర్వాత మేము వచ్చింది ఇక్కడికి.
ఫైనల్ గా ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏం లేదండి, మేము మొత్తం దాదాపు ఒక్కొక్కరి దగ్గర నుంచి 6-6 లక్షలు పోయింది.
మీరు అడగలేదా అప్పుడు?
మాకు ఇప్పిస్తే చాలు అనుకుంటున్నాం.
మీ డబ్బులు మీకు కావాలంటున్నారు.
రెండు అవునండి. అట్ the same time మాలాగా ఎంతమంది చేసి ఇంతవరకు 50 బయటకు వచ్చింది.
మీరు బ్యాంక్ ఎంప్లాయ్ కాకుండా బ్యాంక్ మేనేజర్ చూపించిండు.
ఇప్పుడు నేను నువ్వు ఇద్దరం కలిసి పోయినాం.
ఇంకెంతమంది వచ్చి ఇది ఇచ్చిన తర్వాత ఇంకెంతమంది వస్తారు చూడండి.
నీకు ఒకటి ఐడి కార్డు, నాకు ఒకటి ఐడి కార్డు చూపించినప్పుడు అప్పుడు మన దగ్గర.
ఆయన పనిష్మెంట్ కూడా పర్ఫెక్ట్ గా ఇవ్వాలి సార్, ఎందుకంటే.
ఎందుకంటే మా దగ్గర.